పుట్టినరోజును బట్టి మన మనస్తత్వాలు. సోమవారం ఈ రోజున పుట్టిన వారికి ముఖం కళగా ఉంటుంది. మంగళవారం ఈ రోజున పుట్టిన వారికి తల్లిదండ్రుల కీర్తి ప్రతిష్టలు వచ్చేలాగా మసులుకుంటారు. బుధవారం ఈరోజు పుట్టిన వారు సమృద్ధగా ఉంటారు. గురువారం ఈరోజు పుట్టినవారు తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళి మంచి సంపాదనలో సుఖంగా ఉంటారు. శుక్రవారం ఈ రోజున పుట్టినవారు ప్రేమను అందిస్తారు, ప్రేమించబడతారు. శనివారం ఈ రోజున పుట్టినవారు బ్రతుకు తెరువు కోసమే పనిచేస్తారు. ఆదివారం ఈరోజు పుట్టినవారు ఆకర్షణీయంగా కలివిడిగా ఉంటారు. ప్రతిరోజు ఇంటిలో నిద్రించే దిశ ఫలితాలు. తూర్పు దిశకు తల వంచి నిద్రిస్తే సుఖం, సంతోషం. ఉత్తర దిశకు తల వంచి నిద్రిస్తే అనారోగ్యం, మరణం. పరమట దిశకు తల వంచి నిద్రిస్తే ఆందోళనలు. దక్షిణ దిశకు తల వంచి నిద్రిస్తే కీర్తి, విద్య, శాంతి. ఈశాన్య దిశకు తల వంచి నిద్రిస్తే కలహాలు, రుణాలు. ఆగ్నేయ దిశకు తల వంచి నిద్రిస్తే రుణబాధలు. నైరుతి దిశకు తల వంచి నిద్రిస్తే అభివృద్ధి. వాయువ్యం దిశకు తల వంచి నిద్రిస్తే పిచ్చి ఆలోచనలు. ఏ కలర్ రోజ్ దేనికి చిహ్నం? పసుపు గులాబీ స్నేహానికి చిహ్నం. నీలరంగు గులాబీ రోజుడే నాడు నీలం గులాబీ ఇస్తే వాళ్ళెంతో ప్రత్యేకమని. ఆరెంజ్ కలర్ గులాబీ అభిరుచికి చిహ్నం. పింక్ గులాబీ ప్రేమ, రక్షణ, ఆనందం, కృతజ్ఞత సంబంధానికి చిహ్నం. ఊదా రంగు గులాబీ అంటే తొలిచూపులోనే ప్రేమ అని. రెడ్ ఎల్లో కలర్ రోజు ఇచ్చి నీ ప్రేమను వ్యక్తం చేయవచ్చు. ఇక అయిష్టతకు సింబల్గా బ్లాక్ కలర్ గులాబీ ఇవ్వచ్చు. ఇది ఈరోజు అవసరం ఉండదు.